కోయిల పాట. కోకిలమ్మ పాడితే కొత్త కోరిక, కొమ్మ కొమ్మలో చిగురు పోలిక, తలపే మధుమాసం పిలుపే దరహాసం, తలుపే మధమాసం పిలుపే దరహాసం, దినం దినం పర్వదినం ఆకుపచ్చని కొండ ఆమనికే అండ, ఆకుపచ్చని కొండ ఆమనికే అండ. కోకిలమ్మ కోకిలమ్మ పాడితే కొత్త కోరిక, కొమ్మ కొమ్మలో చిగురు పోలిక, చూడ చూడ ముచ్చట తరువుల సిగ కొప్పుల నిండా, చూడ చూడ చూడముచ్చట తరువుల సిగ కొప్పుల నిండా, గుప్పుమని పరిమళాల దండ, గుప్పుమని పరిమళాల దండ. ఇదే ఇదే వాసంతము, ఇదే ఇదే వాసంతము, పదే పదే మన స్వంతము. కోకిలమ్మ పాడితే కొత్త కోరిక, కొమ్మ కొమ్మలో చిగురు పోలిక. గాలి ఈల వీసింది గంగ గంతులేసింది, గాలి ఈల వేసింది గంగ గంతులేసింది, హాయి హాయి మనసంతా హాయి. వయసొచ్చినవన్నీ వనానికే వన్నీ, వయసొచ్చినవన్నీ వనానికే వన్నీ, అంతా ఒక వింత కనవచ్చే జగమంతా, అంతా ఒక వింత కనవచ్చే జగమంతా. పెదవి పదవి కోరింది, పెదవి పదవి కోరింది, పెదవి పైన నగవు కొలువు తీరింది. ఏముంది ఇంకేముంది, ఏముంది ఇంకేముంది, చెప్పక ఏ చెబుతోంది, చెప్పక ఏ చెబుతోంది. తెలుగు మాట తోటలో, తెలుగు మాట తోటలో వినిపించే ఈ పాట. కోకిలమ్మ పాడితే కొత్త కోరిక, కొమ్మ కొమ్మలో చిగురు పోలిక.